మధురాపురి సదన మృదువదన మధుసూదన ఇహ స్వాగతం కృష్ణ.
తొందరగా నిద్ర లేవడంలో చాలామంది ఓడిపోతారనమాట. మాయ మీకు కంట్రోల్ చేసింది నిద్రతో. Okay, late night sleep is the agent of Maya. మీకు రాత్రి లేటుకి పడుకుంటున్నారంటే మీరు నిద్రపోవడం లేదు. మీకు నిద్రపోకుండా there are so many allurements are disturbing from inside. మీరు ఎప్పుడైతే బుక్ రీడింగ్, అందుకే నిద్రపో ముందు ప్రభుపాద ఏం చెప్తారంటే you should read Bhagavad Gita. 8:30 దాటిందంటే ఇంకా ఇంట్లో పనులన్నీ ఆపి స్ట్రాంగ్గా గీత చదువుతుంటే ఆ మైండ్లో ఆ ఎల్యూర్మెంట్స్ అన్నీ కూడా ప్యూరిఫై అయిన తర్వాత ఒక నిశ్చల స్థితికి వస్తాయి. ఆ టైంలో 9:30 9:40 నిద్ర వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. మీరు గీత చదవలేదు అనుకోండి నిద్రపోయే ముందు ఎవరైతే బుక్ రీడింగ్ చేయరో ఏమవుద్దంటే వాళ్ళు ఆటోమేటిక్గా 11, 11:30 అయిపోద్ది. మార్నింగ్ బలవంతం 4 లెగిస్తారు. సో నిద్ర తగ్గిపోయి ఉంటుంది అండ్ హెల్త్ ఇష్యూస్ వస్తాయి అనమాట. ఎవరు కూడా వారి యొక్క మనసుని వాళ్ళు కాంకర్ చేయలేరు. కాంకర్ చేయాలంటే వాళ్ళకి సుప్రీం డైరెక్షన్ ఉండాలన్నమాట. ఇక్కడ శ్రీలా ప్రభుపాద వారి భాష్యంలో ఏం చెప్పడం జరిగిందంటే, ప్రకృతి క్రియమానాని గుణకర్మ. చైర్లో కూర్చోండి ఫ్యాన్ వేసుకొని, మీ మైండ్ ఒక దగ్గర ఉండదన్నమాట. ఉదయం బాగా జపం చేస్తుంటే మీ మైండ్ సాయంత్రం పూట కృష్ణుని పనులు చేయిస్తుంది. ఉదయం బాగా జపం చేయలేదనుకోండి, మీ మైండ్ ఏది ఎవరితో గొడవలకో సమ్ టెన్షన్కో ఆందోళనకో తీసుకెళ్ళిపోద్ది అనమాట. ఇక్కడ ఏం జరుగుతుందంటే మైండ్ is nothing but అది ఎప్పుడు కూడా సైలెంట్ కూర్చోదు అనమాట. ఐదర్ దైవశక్తి తీసుకుంటుంది లేదా భౌతికమైన శక్తి. ఇక్కడ కృష్ణ ఏం చెప్పారంటే, అందుకే ఈ మనస్సు అనేది ఏ శక్తి తీసుకోలేదానికి జ్ఞానం లేదు. మనసుకి ఏం పెడితే తినేస్తుంటుంది అనమాట. విషం పెడితే తినేస్తుంటుంది, లేకపోతే మంచి బిర్యానీ పెట్టినా తినేస్తుంది. ఎందుకంటే మనసు డ్యూటీ ఏంటంటే ఓన్లీ తీసుకోవడమే. మనసు వేరు, బుద్ధి వేరు. మనసుకి ఎప్పుడు మంచి చెడులు తెలియదు. మనసుకి ఏది ఇస్తే తీసుకుంటుంది, మనసు యొక్క లక్షణము. జాగ్రత్తగా మనసుకి మనం భక్తిని ఇచ్చామనుకోండి, అప్పుడు అది కాంకర్ అవుతుంది అనమాట. ఇక్కడ కృష్ణ ఏమన్నారు, ప్రతి ఒక్కరు కూడా సుపీరియర్ డిక్టేషన్ ఉండాలి, ఒక గురువు ఉండాలి. ఒక లేనప్పుడు ఏమవుతుందంటే బయటి వ్యక్తుల నుంచి సలహాలు తీసుకోవడం మొదలు పెడుతుంది. మనసుకి కృష్ణుడిచ్చి కృష్ణుడి పని చేయించుకోవాలి. చాలా బిజీగా ఉన్నారు, చాలా చాలా బిజీగా ఉండాలి. మీరు సాధనలో స్ట్రిక్ట్గా లేకపోతే ఈ అజ్ఞానం అన్న మనస్సు మిమ్మల్ని వాడుకుంటుంది. ఈ భగవద్గీతను చదవడం ఎప్పుడు ఆపకండి, ఇది కంటిన్యూ చేస్తూ ఉండండి. నిరంతరం భగవద్గీత చదవడం వల్ల మనసుకి శక్తి వస్తుంది. అప్పుడు న్యాచురల్గా మీకు హెల్ప్ చేస్తుంది. మైండ్ ఎట్లాంటిదంటే అయితే జ్యూస్ తాగుతుంది, మీరు జ్యూస్ ఇవ్వలేదనుకోండి బురద కూడా తాగేస్తుంది. సో మైండ్ లక్షణం అది, దానికి తెలియదు, అది దాహం తీరాలి అంతే. మీరు బురద తాగినా దాహం తీరుతుంది కదండి, తీరుతుంది తెలుసా మీకు. తర్వాత ఏమవుతుందో సంబంధం లే, మనసు అలాంటిది. మీరు కానీ మంచి జ్యూసు మంచి కొబ్బరి నీరు ఇవ్వలేకపోతే న్యాచురల్గా బురద తాగేస్తుంది. అంటే మనసు అలాంటి సిచ్యువేషన్లో ఉంది, ఎదురు బురద లేకుంటే గుడ్ వాటర్. అందుకే మీరు మనసుకి ఏం సప్లై చేయాలి? జ్ఞాన విజ్ఞాన తృప్తం, జ్ఞానాన్ని విజ్ఞానాన్ని సప్లై చేయాలి.
సో, అందుకే కృష్ణ చైతన్యకి వచ్చిన తర్వాత ఎవరైతే బుక్ రీడింగ్ చేయరో వాళ్ళు వెంటనే భక్తి నుంచి దూరం అయిపోతారు. చాలా మంది అలాగే. ఎందుకంటే they are not good in reading books. It's means they are not supplying జ్ఞానం. ఆ బ్యూటీస్ ఇవే మైండ్ అంతా ఇవే తిరుగుతుంటాయి. ఫైనల్‌గా ఆ భగవంతుడు, ఆ ప్రేమ అవన్నీ కూడా మనం సంపాదించుకున్న ఆస్తులంతా కూడా పోతాయి. అంత డేంజర్ అనమాట. అందుకే జీవుడి యొక్క లక్ష్యం ఏంటంటే కంటిన్యూయస్‌గా చేయాలి. ఏ రోజుకి ఆ రోజు బుక్ రీడింగు, ఏ రోజుకి ఆ రోజు క్లాస్ వినడం, ఏ రోజుకి ఆ రోజు జపం చేయడం. ఇది మనం కంటిన్యూయస్‌గా సప్లై చేయాలి. ఎందుకంటే అది వేరే దాంట్లో తృప్తి చెందదు. మళ్ళీ చెప్తున్నా, జ్ఞాన విజ్ఞాన తృప్తమా. ఇదొక్కటే మార్గము. ఇంకొక్కటే మార్గం. అందుకే మీరు ఎంత ముసలైనప్పటికీ ఈ 3 పనులు జరుగుతూనే ఉండాలి. కళ్ళు కనబడకపోయినా మీ మనవడిని పక్కన పెట్టుకొని చదివించుకోవాలి. బాగా జపం చేసామనుకోండి, ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచుతాం. ప్రతి ఒక్కరిని మన హృదయంలో పెట్టుకుని వాళ్ళకి హారతి ఇవ్వమనమాట. ఈ హృదయం అనేది ఓన్లీ కృష్ణుడి ప్రాపర్టీ. మీరు జపం చేసేటప్పుడు కూడా ఏదో పబ్లిక్ ప్లేస్‌కెళ్ళి జపం చేయడం కాదనమాట. 16 మాలలు చేసేటప్పుడు కూల్‌గా ఒక ప్లేస్ దగ్గర కూర్చొని తులసి మాలను పక్కన పెట్టుకుంటూ కృష్ణుడు, ప్రభుపాద పక్కన పెట్టుకొని ఆ టైంలో మీరు అక్కడే జపం చేసుకోవాలి. నేను బయట చేస్తా, బయట చాలా మంది ఎల్యూర్‌మెంట్స్ ఉంటాయి కాబట్టి డిస్టర్బ్ కాకుండా యోగం అనేది యోగ అంటే ఆ ప్లేస్‌ని ఎవరు డిస్టర్బ్ చేయకూడదు. ప్రైవసీ అంటారు. ఆత్మ, పరమాత్మ సర్వీస్‌లో ఉన్నప్పుడు it should be in the secluded place. ఎలాగైతే వాటర్ డ్రాప్లెట్స్ బకెట్‌లో టిక్కు టిక్కు పడుతుంటాయో that focusing. మీరు కూడా ఒక్కొక్క హరే కృష్ణ మంత్రాన్ని ఒక ఫుల్ ఫోకస్డ్‌గా మంత్రం వింటూ, వింటూ, వింటూ ఉండాలన్నమాట. కొందరు ఇంట్లో మాట్లాడుకోరు కదండీ ఒకరికొకరు. మీకు తెలుసు కదా నేచురల్‌గా. ఎందుకు ఇలా జరిగి ఉంటది?
గొడవలు వచ్చినప్పుడు ప్రభు.
మాటల్లో కృష్ణుడు లేనప్పుడు ఒకరికొకరు మాట్లాడుకోరు. మాటల్లో కృష్ణ ఉన్నాడనుకోండి కలిసి ఉంటాం. సో, ఒక కుటుంబం కలిసి ఉండాలంటే మాటల్లో కృష్ణ ఉండాలి. అది సీక్రెట్ ఇక్కడ. మరి బయట ఎంతమంది మాటల్లో కృష్ణ ఉన్నారు? అందుకే బయటికి నవ్వుతున్నట్టు కనిపిస్తుంటారు కానీ ఎవరైతే భక్తి చేయడం లేదో వాళ్ళు వాచ అనేది వెరీ పొల్యూటెడ్ అనమాట. ఓకే. బయటికి నవ్వుతుంటారు సెల్ఫీల్లో. బట్ సెల్ఫ్ లోపల లోపల చూస్తే లోపలంతా కుళ్ళు కుతంత్రాలు. బయట ఉండేటప్పుడు సిటీల్లో గాని, టౌన్స్‌లో గాని మనం తిరిగేటప్పుడు మన కళ్ళు ముందు మన కళ్ళు ఏం చూస్తే దానివల్ల మెంటల్‌గా డిస్టర్బ్ అవుతాం. మనలో కృష్ణ శక్తి బలంగా లేదనుకోండి, నేచురల్‌గా మన మైండ్ బుర్ర తాగేస్తదనమాట బయటికెళ్ళి. హ్మ్. సో, అందుకే you have to fulfil your mind with Krishna juice, Krishna consciousness, నామ చింతామణి, కృష్ణ చైతన్య రస విగ్రహ. మీరు మీ అంతట మీరు బలవంతంగా మీరు ఒక రోజు, 2 రోజుల్లో కంట్రోల్ చేయగలరు చెడుని. తర్వాత శరీరం తిప్పి కొట్టేస్తది. శరీరం ఏం చేస్తుందంటే హార్మోన్స్ ఒక్కసారి హార్మోన్స్ గాని రియాక్ట్ అయిపోయాయనుకోండి, అప్పుడు బలవంతంగా శరీరం ఔట్ ఆఫ్ కంట్రోల్. ఈ విధంగా చాలామంది వాళ్ళ భక్తిని, శక్తిని నాశనం చేసుకుంటారనమాట. హ్మ్.
అందుకే జ్ఞాన విజ్ఞానం తృప్తం. మీరు డైలీ చదవాలి, వినాలి. ఇది రెండు చేస్తే మీకు న్యాచురల్గా మైండ్ కంట్రోల్ ఉంటుంది. మీ అంతట మీరు బలవంతంగా ఏడనవసరం లేదు. అది న్యాచురల్గా ఉండొచ్చు అనమాట. మీరు కూడా ఎంత పవిత్రంగా ఉన్నారంటే కారణం ఏంటనుకున్నారు? ద జ్ఞానం రోజు you're taking. Original consciousness మీరు వచ్చారనుకోండి, కోపాన్ని, భయాన్ని, అసూయని, కామాన్ని, క్రోధాన్ని ఇవేం కూడా మీరు ఫోర్స్ఫుల్ కంట్రోల్ చేయని అవసరం లేదు. అవి న్యాచురల్గా సబ్డ్యూ అయిపోతాయి. అవి న్యాచురల్గా నిద్రపోతాయి, నిద్రాణ స్థితిలో ఉంటాయి. అవి ఏం చేయలేవు. That is the secret అనమాట. మీరు నిజంగా ప్రతిరోజు వినాలి, జపం చేసుకోవాలి. ఎలాగుండండి, అవి అసలు అవి ఉన్నట్టు సంగతి మర్చిపోతారు అనమాట. అలాంటి ఓకే నాలో కోపం భయం ఉన్నాయి అని ఏం మీకు డిస్టర్బ్ చేయవు. శ్రీకృష్ణుడే చెప్పాడు అనమాట, మైండ్ కంట్రోల్ అంటే ఏంటి? బలవంతంగా మనసు నడవడం కాదు, మనసును కంట్రోల్ చేయడం కాదు. It's taking classes, reading books, that's all. Automatically we done it. Okay.